Chandrababu గారిలో ఒక పెద్ద మార్పే కనిపిస్తోంది. స్వయంగా ఆ పార్టీ నాయకులే చాలామంది బహిరంగంగా ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఆ మార్పు కూడా ఎవరిని చూసి వచ్చిందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసే వచ్చింది ఆ మార్పు. అంటే Jagan ను చూసి ఇక్కడ ఇన్స్పైర్ అయ్యే మార్పు వచ్చింది అని అనుకుంటే పొరపాటే. Jagan ని మించి తనను గుర్తుపెట్టుకోవాలి ప్రజలు అనుకుని వచ్చిన మార్పు అదేంటి అంటే సంక్షేమం విషయంలో. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ అయినా బాబు గారైనా విధానాలు ఏంటి అంటే సంక్షేమం అనేది ఇమీడియట్గా అమలు చేయకుండా క్రమక్రమంగా మెల్లమెల్లగా ఒక్కొక్క పథకం అమలు చేసుకుని 5 ఏళ్లలో పూర్తిగా వాటిని ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేయడం. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, రాగానే మొత్తం నవరత్నాలు ఏవైతే చెప్పారో వాటిని ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. అయితే అలా చేద్దామని ప్రయత్నం చేసి రాగానే ఇచ్చింది ఏంటి అంటే ఈ పింఛన్లు ఏవైతే ఉన్నాయో వృద్ధులకు, మహిళలకు, వితంతువులకు, వికలాంగులకు ఇచ్చే పింఛన్లు ఏవైతే ఉన్నాయో సామాజిక పింఛన్లు, వికలాంగ పింఛన్లు, వాటిని అయితే మాత్రం ఇమీడియట్గా ఇచ్చేశారు. పైగా ఏప్రిల్ నుంచే ఇస్తామని చెప్పి ఇచ్చారు. దానికి కారణం కూడా పింఛను పెంపు 3,000 రూపాయలు చేసిన ఘనత Jagan కి దక్కుతున్న నేపథ్యంలో ఇమీడియట్గా ఆ ముద్ర చెరిపివేసే ప్రయత్నంలో భాగంగా 4,000 రూపాయలు ఇచ్చి ఇచ్చారు. ఒక రకంగా మంచిదే, వాళ్ళందరూ లబ్ధి పొందారు వాళ్ళందరూ కూడా. తర్వాత ఒక్కొక్క పథకం అమలు చేయడం మొదలుపెట్టారు. 3 గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ, అది ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, అలాగే తర్వాత మొన్న ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఇలాగ వరుసగా ఓకే ఒకటో రెండో వదిలేశారు. సూపర్ 6 6 అయితే అవ్వలేదు, ఇచ్చేసి మేము super hit super hit super 6 అని గట్టిగా అయితే ప్రచారం చేసుకున్నారు. అంటే పథకాలు ఎందుకు ఇచ్చారు ఇమీడియట్గా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఇచ్చారు కాబట్టి, Jagan ఇచ్చారు వీళ్ళు ఇవ్వలేదు అనే నింద, అది ఒక అపవాదం ఆయన మోయకూడదు కాబట్టి ఇమీడియట్గా అయితే అమలు చేశారు అనేది. అది కష్టమా నష్టమా భారమా లాభమా సుఖమా ప్రయోజనమా కాదనేది ఇప్పుడైతే తేలదు, భవిష్యత్తులో తేలుతుంది. అది కంటిన్యూ అయ్యి అందరూ లబ్ధి పొందితే. కాకపోతే సంక్షేమం విషయంలో బాబు గారిలో ఆ మార్పు అయితే కనిపించింది, బాబు గారు మారారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ.